M news కు స్వాగతం. కడియం మండలం మురమండలో జరిగిన అగ్ని ప్రమాదంలో సర్వం కోల్పోయిన వికలాంగ దంపతులకు TVC ట్రస్ట్ చైర్మన్ తాడాల విష్ణు చక్రవర్తి భరోసా ఇచ్చారు. కట్టుబట్టలతో మిగిలిన బాధితులను తన కుమారుడు అర్జున్ తో కలిసి పరామర్శించిన ఆయన తక్షణ సాయంగా నగదు మరియు నిత్యావసరాలు అందజేసి తన ఉదారతను చాటుకున్నారు. మురమండ పశువుల ఆసుపత్రి సమీపంలో నివసిస్తున్న వికలాంగులైన భీమల సూరిబాబు, ఝాన్సీల తాటాకిల్లు శుక్రవారం అగ్ని ప్రమాదంలో పూర్తిగా దగ్ధమైంది. విషయం తెలుసుకున్న ఈశ్వరీ ఫామ్ యజమాని తాడాల విష్ణు చక్రవర్తి బాధితులకు 10,000 రూపాయల నగదుతో పాటు బియ్యం మూట, దుప్పట్లు, బట్టలు అందజేశారు. ఈ సందర్భంగా స్థానికుడు బలుగురి వీరభద్రరావు మాట్లాడుతూ ఆపదలో ఉన్న వికలాంగ కుటుంబానికి అండగా నిలిచిన చక్రవర్తికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ అయినవల్లి రుక్మిణి వెంకటేశ్వర్లు, ఎంపీటీసీ సాపిరెడ్డి దుర్గా కామేష్, నాయకులు మేకా రామారావు, బిల్లకుర్తి చిన్న నాగేశ్వరరావు, బత్తిన శ్రీధర్, పోలోతు చంద్రారావు, కోరామణి తదితరులు పాల్గొని బాధితులను ఓదార్చారు.
నమస్కారం అండి. కడియం మండలం మురమండ గ్రామం చెందిన వారు అండి మేము. మా ఊరు భీమన సురేష్ అని వికలాంగుడు, ఆమె భార్య ఆమె కూడా వికలాంగురాలే, వాళ్ళ అబ్బాయి కూడా వికలాంగులండి. ఇలా మురమండ గ్రామంలో పశువుల హాస్పిటల్ దగ్గరలో ఉన్న ఒక పూరుపాకలో ఉంటున్నారండి వీళ్ళు. నిన్న మధ్యాహ్నం 10:30 ప్రాంతాన్న ఈ పూరుపాక అంటుకుని సజీవంగా మొత్తం ఇల్లంతా కాలిపోయిందండి. ఇంటి సామాగ్రి వగేరా వగేరా మొత్తం అన్ని కూడా నిండుగా ఏమీ లేకుండా పోనీయండి. ఎవరైనా పెద్దలు ఎవరు ఉంటే సాయం చేసి ఈ వికలాంగులకి సాయం చేసి మరీ మరీ ఎదరగా నడిపిస్తారని. అలాగే మురమండ గ్రామ పెద్ద అయిన తెలుగుదేశం రాష్ట్ర అధ్యక్షులు ఆయన దేవల రాంబాబు గారు వచ్చి ఒక తక్షణ సాయం కింద 2,000 రూపాయలు ఇచ్చి ముందు మీరు ఎదరగా నడవండి, ఈ లోపల ఏదో చేద్దామని ఆయన కూడా భరోసా ఇచ్చారండి. అలాగే ఈరోజు ఇప్పుడే ఒక అరగంట క్రితం వచ్చారండి. అలాగే ఈరోజు బుల్లంక గ్రామస్తులైన తాడాల విష్ణు చక్రవర్తి గారు వారు వచ్చి 10,000 రూపాయలు డబ్బులు, ఈ బియ్యం ప్యాకెట్ వగేరా వగేరా సామాన్లు ఇచ్చారండి, బట్టలు. అలాగే ఇంకా ఇంకా సాయం చేస్తారనేది కూడా భరోసా ఇచ్చి వెళ్ళారండి ఆయన. అలాగే ఇంకా గ్రామస్తులు చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా ఈ విధంగా సాయం చేసి ఈ వికలాంగులకి చేకూరుతారని, చిన్న ఇల్లు ఏర్పాటు చేస్తారని మరి మరి కోరి ప్రార్థిస్తున్నాం. అలాగే మీరు సాయం చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ నెంబర్ కాంటాక్ట్ చేయండి, 9951175796 కూడా ఇదేనండి. మీ ప్రతి రూపాయి కూడా ఈ ఇల్లు రూపంగా ఉపయోగించి మీకు సమాధానం చెప్తామండి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.